మహాత్మా గాంధీ కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ వాళ్ళతో, నెహ్రూ వాళ్ళతో నైజాము ఒక ఒప్పందం చేసుకొని ఈ హైదరాబాద్ సంస్థానము నాకు వదిలిపెట్టండి అని చెప్పి వాళ్ళతో మాట్లాడుకొని ఈ హైదరాబాద్ సంస్థానాన్ని ఆయన గుప్పిట్లో, నైజాం గుప్పిట్లో ఉన్నటువంటి పరిస్థితి. ఆనాడు సంపూర్ణ స్వాతంత్రం కావాలి, ఇది భారతదేశంలో మధ్యలో హైదరాబాద్ సంస్థానం నైజాం చేతుల్లో ఉండడానికి వీల్లేదు, దీన్ని కూడా భారతదేశంలో విలీనం చేయాల్సిందేనని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా ఆనాడు పోరాటాలు కొనసాగించారు. 1947 స్వాతంత్రం తర్వాత సెప్టెంబర్ 11న మన పార్టీకి సంబంధించిన నాయకులు ఇక లాభం లేదు, పోరాటాలు చేస్తే, ఉద్యమాలు చేస్తే, నైజాంను తరిమి కొడితే తప్ప దేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ పాలకులను ఏ రకంగా మనం తరిమి కొట్టినామో ఆ రకంగా నైజాంను కూడా తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆనాడే కమ్యూనిస్టు పార్టీ ఇవాళ నైజాంకు, భూస్వామ్య దొరలకు.